హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే, ఈ చల్లటి వాతావరణానికి వేడివేడిగా మంచి టేస్టీ అయిన క్రిస్పీ అయిన పునుగులు, దీంతో కాంబినేషన్గా ఈ పచ్చడి కనుక చేసుకొని తింటుంటే నిజంగా ఆహా, తింటుంటే తినాలనిపించేంత టేస్ట్ తోటి ఈ చట్నీ కాంబినేషన్ అయితే ఈ పునుగులు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను టేస్ట్ అయితే ఈ చట్నీతో కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకి కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చిని తుంచి వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మరి కొంచెం సేపు వేయించండి. దీంతో పాటు కొంచెం చింతపండు కూడా వేసి ఈ ఆయిల్లోనే కొంచెం వేగేంత వరకు వేగనివ్వాలి. ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేగిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఇక్కడ నేను 3 మీడియం సైజు టమాటాలని 4 4 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. వేసి సిమ్లో పెట్టేసుకొని ఈ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు సిమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు టమాటాలని బాగా మగ్గనివ్వాలి. టమాటాల్లో వాటర్ ఉన్నాయేమని స్పూన్తో ఒకసారి కనుక మనం ప్రెస్ చేసామంటే దాంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి చక్కగా మనకి వేగిపోతుంది. చూడండి, ఇక్కడ టమాటాలు అనేది మంచిగా మగ్గి వాటర్ అనేది మొత్తం ఇనికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఆరనిద్దాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి అన్నీ ఒక్కసారి వేసేసుకుందాము మిక్సీ జార్లో. తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసేసి దీన్ని ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేయాలి, మరీ పేస్ట్ చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేద్దాము. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత కూడా పల్సిస్తూ కొంచెం బరకగా గ్రైండ్ చేయండి. ఇది కొంచెం బరకగా గ్రైండ్ అయిన తర్వాత ఒక కట్ట లేదా గుప్పెడ నిండా ఒక గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసి మరొకసారి పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేయండి. చూడండి, ఇక్కడ టమాటా కొత్తిమీరతోటి మనకి పునుగులకి కాంబినేషన్గా మంచి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పునుగుల కోసము ముందుగా ఇక్కడ నేను దోశ పిండితోటి పునుగులు అయితే వేస్తున్నాను. కానీ పునుగులు వేయాలంటే దోశ పిండి అనేది ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండేటట్లు మనం మిక్సీకి వేసుకునేటప్పుడు లేదా గ్రైండ్ చేసుకునేటప్పుడే గట్టిగా వేసుకోవాలి. లేకపోతే మనకి పునుగులు అనేవి రావు.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ నిండా జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ దోసపిండి అనేది గట్టిగా ఉండాలని ఎందుకు చెప్పాను అంటే, మనం ఉల్లిపాయ, సాల్ట్ అలాగే కొత్తిమీర వేసిన తర్వాత ఈ పిండి అనేది కొంచెం లూజ్ అవుతుంది. మరి ముందుగానే లూజ్ కనుక ఉంటే తర్వాత మరీ లూజ్ అయిపోయి మనకి పునుగులు కానీ బోండాలు కానీ ఇలా వేసుకోవడానికి రాదు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం కాగేంత వరకు కాగనివ్వాలి. ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత మనము ఇలా బోండాలు అనేది మనకి నచ్చిన సైజులో అయితే చక్కగా వేసుకోవచ్చు. పెద్దగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెద్ద సైజులోను, చిన్నగా కావాలనుకున్న వాళ్ళు చిన్న సైజులోను చక్కగా వేసుకుని వీటిని కొన్ని కొన్ని ఏరియాల్లో పునుగులుగాను, కొన్ని కొన్ని ఏరియాలను బోండాలుగాను చెప్తూ ఉంటారు. మేమైతే పునుగులని అనేస్తాము. ఈ పునుగులను మనకు ఇష్టం వచ్చిన సైజులో చక్కగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మనకి ఈ పునుగులను వేయించుకుంటే మనకి పైన చాలా క్రిస్పీగాను చాలా బాగా వస్తాయి. లేకపోతే పై పైన వేగిపోయి లోపల ఉడకకుండా మనకి గట్టిగా పిండి అనేది తగులుతుంది. కనుక మనము ఈ పునుగులు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ పునుగుల్ని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పునుగులు అవి మంచి కలర్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చాయి కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకొని మరొక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. ఇదే విధంగా మనకి ఎన్ని పునుగులు కావాలన్నా చక్కగా వేయించుకుంటే మనకి మంచి కలర్ తోటి క్రిస్పీగా పునుగులు అయితే రెడీ అయిపోయాయి. పునుగులతో పాటు మనం ముందుగా చేసిన చట్నీ కూడా సర్వ్ చేసుకొని కొన్ని పచ్చి ఉల్లిపాయలతో కనుక సర్వ్ చేసుకుంటే ఈ పునుగుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా పునుగుల్ని అలాగే పచ్చడిని అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.